పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక వ్యక్తిని మీకు చూపించి నేను ముగించేస్తాను. మోషే అనే వ్యక్తి ప్రతిదానికి దేవుని దగ్గర మొర్ర పెట్టేవాడంట, వేడుకునేవాడంట, విచారణ చేసేవాడు. అయ్యా, నీ మార్గం నాకు చూపించవా, నీ వాక్యానుసారమైన నాకు మార్గం చూపించవా అని ఆ మార్గం కోసం ప్రతిరోజు కనిపెట్టేవాడు. ఏ విధంగా కనిపెట్టేవాడు ఒక మాట చెప్పనా? వాళ్ళకి కొన్ని చట్టాలు ఉన్నాయి, త్వరగానే ముగిస్తాను వినండి. వాళ్ళకి కొన్ని చట్టాలు ఉన్నాయి. ఏ వ్యక్తి పాపం చేసినా, ఏ వ్యక్తి తప్పు చేసినా ఒక చట్టం ఉంది. ఏమని చట్టం? రాళ్లతో కొట్టి చంపాలి. ఒక వ్యక్తి తప్పు చేశాడు, వెంటనే ప్రజలందరూ రాళ్లతో కొట్టి వాడిని చంపాలి, అదొక చట్టం. కానీ వాళ్ళని రాళ్లతో కొట్టి చంపక ముందు మోషే ఏం చేసేవాడు తెలుసా? పరుగు పరుగును పరుగును వెళ్ళి దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద పడిపోయి, అయ్యా ఆ వ్యక్తిని చంపుతున్నారయ్యా, ఏం చేయమంటే ఒక్కసారి నాకు చూపించవా, ఒక్కసారి నాకు చెప్పవా, ఆ వ్యక్తి ప్రాణం పోతుందయ్యా, తెలుసో చేశాడో తెలియక చేశాడని మోషే ప్రతిరోజు దేవుని దగ్గర పాదాల మీద పడి మొర్రపెట్టి వేడుకొని ఆయన దగ్గర నుంచి ఒక మాటను పొందుకొని అడుగులు ముందుకు వేసేవాడు. దేవా, ఇతన్ని రాళ్లతో కొట్టి చంపమంటావా ఆయన దేవుని దగ్గర నుంచి వేడుకొని ఆ పని చేసేవాడు. ప్రజలందరూ అంటారు, ఈ మోషే గారికి ఏమైనా పిచ్చెక్కిందా? చట్టాలు అదే కదా చెబుతున్నాయి, రాళ్లతో కొట్టి చంపమని. చట్టాలు ఎవరికి చుట్టాలు కాదు కదా, చట్టం చెప్పిన దాన్ని చేయాలి కదా, దానికి ఎందుకయ్యా కనిపెట్టడం? చట్టాలు చెప్పింది చేయకుండా ఎందుకయ్యా విచారణ చేయడం? చట్టాలు చెప్పింది చేయకుండా ఎందుకయ్యా ఇంక నువ్వు మొర్ర పెట్టడం అని అంటుంటే అది దేవుని చిత్తమేగా. తప్పు చేసిన వానికి శిక్ష పడాలి, వాడి రాళ్లతో కొట్టబడాలి, వాడు చంపబడాలి అని అందరూ అంటుంటే, ఒక పాపి ఒకవేళ ఉంటే వాడి ద్వారా అందరూ ఆ పాపలో నడుస్తారేమో. ఒక పాపి ఉంటే వాడి ద్వారా ఆ ప్రాంగణమంతా, ఆ వారికి ఉన్నటువంటి పరిస్థితులన్నీ పతనమైపోతాయేమో, అతను చంపబడాలి అందరూ అంటూ ఉంటుంటే ఈయన అంటాడు, ఒక పాపి చనిపోవడం మీరు కోరుకుంటున్నారు, కానీ అతను ఒకవేళ తప్పిలో నుంచి పొరపాటులో నుంచి దిద్దుకొని మరలా దేవుని వైపు మళ్ళుతాడని నేను చూస్తున్నా. అతని ప్రాణం పోవాలని మీరు చూస్తున్నారు, అతని ప్రాణం మరలా కాపాడబడి దేవునికి అప్పగించబడాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. ఒక మనిషిని చంపే విషయంలో నేను దేవుని దగ్గర కనిపెడతా. ఆమేన్ చెప్పండి. ఒక మనిషి ఒకవేళ ఏదైనా తీర్పు వస్తే ఆ తీర్పు విషయంలో దేవుని దగ్గర నేను కనిపెడతా. ఆమేన్ చెప్పండి. రోజులు తరబడి కనిపెట్టాడు. దేవుని దగ్గర నుంచి ఏదైనా మాట వచ్చిన తర్వాతే ఆ పని విషయంలో ముందుకు వెళ్ళేవాడు. ఈ రోజున మోషే గారు అలా చేస్తుండగా విశ్వాసయాత్రలో సాగిపోతున్న మనం, విశ్వాసయాత్రలో ముందుకు వెళ్తున్న మనం వాక్యానుసారంగా జీవిస్తున్నామా? ఈ వాక్యాన్ని చేతపట్టుకుంటున్నాం, బైబిల్ని చేతపట్టుకుంటున్నాం, మందిరానికి వెళ్తున్నాం, పరిచర్యలో ఉంటున్నాం. వాక్యానుసారంగా మనం జీవించగలుగుతున్నామా? ప్రతిదానికి దేవుని దగ్గర కనిపెట్టగలుగుతున్నామా? ఆయన దగ్గర విచారణ చేయగలుగుతున్నామా? అయ్యా, నీ సేవకుడనైన నన్ను బ్రతికించయ్యా, నీ దయారసం నా మీద చూపించయ్యా, నన్ను నీ వాక్యానుసారమైన మార్గంలో నడిచేవానిగా చేయ్యా అని అడగగలుగుతున్నామా? ఇలా మనం అడగగలిగితే దేవుని సందులో వాక్యాన్ని చేతబట్టి నడిచే ఆ విషయాల్లో మనము నిత్యము కూడా దేవునికి ఇష్టలుగా మార్చబడి నడిపించబడదుము గాక.